Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది అడుగుతున్నటువంటి పెన్షన్స్ అండ్ RICE CARDS ఎప్పుడు రిలీజ్ చేస్తారనే దాని గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసరికి RICE CARDS. RICE CARDS మనకి ఇప్పుడు ప్రజెంట్ మన సచివాలయం పరిధిలో అనేక రకాల సర్వేలు అయితే జరుగుతున్నాయి. సో వాటిలో ఒకటి household geo tagging survey, missing citizen survey, children without Aadhaar survey, non AP resident survey అని ఇలా కొన్ని రకాల సర్వేలు అయితే జరుగుతున్నాయి. మనకి గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ రావాలన్నా సరే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హౌస్ హోల్డ్ డేటాలో అయితే ఉండాలి. సో ఎవరైతే హౌస్ హోల్డ్ డేటాలో ఉండరో వాళ్ళు మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేయించుకోండి. సో నెక్స్ట్ ఏ స్కీమ్ వచ్చినా సరే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని బేస్ చేసుకునే ఉంటుంది. అలాగే వితౌట్ ఆధార్ సర్వే అంటే చాలామంది పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి 3 ఇయర్స్ 4 ఇయర్స్ వచ్చినా సరే కూడా ఆధార్ కార్డ్ చేయించట్లేదు, డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవట్లేదు. సో పుట్టిన వాళ్ళని వెంటనే డేట్ ఆఫ్ బర్త్ అప్లై చేసుకుని ఆధార్ కార్డ్ చేయించండి. ఆధార్ కార్డు వచ్చిన వెంటనే పిల్లల్ని కూడా మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయించుకోండి. సో నెక్స్ట్ గవర్నమెంట్ నుంచి RICE CARDS అనే అప్డేట్ రాగానే మీ పిల్లల్ని మీరు రైస్ కార్డులో యాడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే ఉండాలి. సో ఇదే ఇలా ఈ సర్వేలన్నీ కంప్లీట్ అయ్యే వరకు మాత్రం RICE CARDS గురించి అయితే ఎటువంటి అప్డేట్ అయితే రాదు. నెక్స్ట్ పెన్షన్స్ అడుగుతున్నారు. పెన్షన్స్ అయితే ఆల్రెడీ మనకి పెన్షన్స్ రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఆ రీవెరిఫికేషన్ కంప్లీట్ అవగానే పెన్షన్స్ సంబంధించి అప్డేట్ వస్తుంది. రైస్ కార్డ్స్కి సంబంధించి పెన్షన్కి సంబంధించి అప్డేట్ రాగానే మా ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే సొంతంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయదలుచుకుంటే ఛానల్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ లింక్ ద్వారా అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోండి. So thank you for watching. Thank you all.